Welcome to Bhakti One. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు Kakunuri Suryanarayana Murthy గారు ఉన్నారు. వారితో మాట్లాడి నేటి యువతకి అట్లాగే ఆ ఓటు యొక్క ప్రాముఖ్యత గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
అసలు ఇప్పుడు ఆది శంకరాచార్యులు గారి జయంతి రాబోతోంది. యూత్ అందరికీ వివేకానందగా ఒక స్ఫూర్తిదాయకమైతే ఆది శంకరాచార్యుల గారు ఆయన ఎట్లా స్ఫూర్తిదాయకంగా నిలుస్తారంటారు?
యువత అనగానే ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ వరకు అనే ఒక ఊహ అందరిలో ఉంది. టీన్ ఏజ్ అనగానే థర్టీన్ టు నైన్టీన్, ట్వంటీ నుంచి ఎల్డర్ పీపుల్ అనే ఐడియాలో, లేదా పెద్దవాళ్ళు, యుక్త వయస్కులు అనేటటువంటి ఒక ఐడియా మనలో ఉంది. నిజానికి వయస్సు శరీరానికి, మనసుకి కాదు.
అవును.
డెబ్భై ఏళ్ల వాళ్ళు కూడా టీనేజ్ వాళ్ళలాగా ఉండొచ్చు, టీనేజ్ వాళ్ళు కూడా వృద్ధులాగా ఉండవచ్చు. శ్రీశ్రీ ఒక మంచి కవిత్వం చెబుతాడు. కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి పకీర్లకి పుకార్లకి నిబద్ధులు. కొంతమంది కుర్రవాళ్ళు ముందు యుగపు దూతలు, భావన నవజీవన బృందావన నిర్మాతలు. ఇక వివేకానందుడు, ఆదిశంకరులు, భగవద్ రామానుజులు, బసవేశ్వరులు, ఎందరినో మనం గమనించినట్లయితే సుభాష్ చంద్రబోస్ నుంచి మహాత్మా గాంధీ వరకు, అంబేద్కర్ నుంచి నేటి ఎన్టీ రామారావు వరకు ప్రతి వ్యక్తి కూడా తమ వ్యక్తిత్వంతో సమాజానికి ఏదో ఒక సందేశాన్ని ఇచ్చిన వారే అవుతున్నారు.
మహాత్మా గాంధీ,
వారి వ్యక్తిత్వంతో, వారు ఆచరించిన పనులతో సమాజాన్ని వాళ్ళు ఆకర్షిస్తున్నారు. మనం ఎదిగే క్రమంలో ప్రతి వ్యక్తి నుంచి నేర్చుకోవలసినవి కొంత ఉంటాయి. శంకరుల వారి జీవితాన్ని మనం గమనించినట్లయితే వైశాఖ మాసం శుక్లపక్షం పంచమి తిథి వారి జయంతి, క్రీస్తు శకం ఏడు వందల ముప్పై ఆరు, కాలడి, కర్ణాటక, ఇవన్నీ చెబుతూ వస్తూ ఉంటారు. పుట్టుక వివరాలు, ఆర్యాంబ, శంకర గురువులు, ఈ కథ అంతా కూడా మనం చెప్పుకుంటే ఆధ్యాత్మిక కూడా అవుతుంది. కానీ యువతకు స్ఫూర్తిదాయకంగా అన్నప్పుడు ఆయుర్దాయం ఐదేండ్లే, ఎనిమిదేండ్లే, అంత చిన్న వయసులో ఉపనయనం, తండ్రి చనిపోవడం, సన్యాసం తీసుకోవడం, దేశమంతా సంచారం చేయడం, గురువును ఆశ్రయించడం, ఎనిమిది సంవత్సరాలకు మరి ఒక ఎనిమిది సంవత్సరాలు పదహారు సంవత్సరాల ఆయుర్దాయం పెంచుకోవడం తపస్సు ద్వారా.
తపస్సు ద్వారా.
పదహారు సంవత్సరాల నుంచి ముప్పై రెండేళ్ల వరకు మాత్రమే రెండవసారి ఆయుర్దాయం పెంచుకోవడం, ముప్పై రెండు సంవత్సరాల జీవితంలోనే ఆసేతు సీతాచలమైన ఈ భారతదేశాన్నంతటినీ మూడు సార్లు కాలినడకన నడచి ఆనాటి కాలానికి ఉన్నటువంటి డెబ్భై రెండు హైందవేతర ధర్మాలను, అవైదిక ధర్మాలను నిర్ధూమధామం చేసి ఈ దేశం సనాతన ధర్మం, ఈ దేశం హైందవ ధర్మం, ఈ దేశానికి మూలం సత్యము, అహింస, జ్ఞానము, బ్రహ్మ విద్య, అద్వైతము అంటూ నిరూపణ చేసి దేశానికి నాలుగు వైపులా నాలుగు సింహాసనాల వంటి గొప్ప గొప్ప పీఠాలను ఏర్పరిచి పూరి, ద్వారక, శృంగేరి, కంచి ఇటువంటి పీఠాల ద్వారా కశ్మీర పీఠం ఐదవ పీఠంగా మనం ఆలోచన చేస్తే ఆ మహానుభావుడు ముప్పై రెండేళ్ల ప్రాయంలోనే నూట డెబ్భై ఐదుకు పైగా మందాధికారులమైన మన కోసం అనేక రచనలు, స్తోత్రాలు, దండకాలు, ఏ కులమైనా ఏ మతమైనా చండాలోస్తు నతు ద్విజోస్తు గురుత్యేష మనీషా మమ, మానవత్వం ప్రధానం, మనమంతా ముందు మనుషులం అని ఆలోచన చేస్తూ ఆ ఆలోచనని అందరితో పంచుకుంటూ ఎంతకాలం డబ్బు సంపాదిస్తారో అంతకాలమే ఈ ప్రపంచం, ఈ ఇల్లు నన్ను గౌరవిస్తుంది, ఆ తర్వాత నాకు జ్వరం వచ్చినా, రోగం వచ్చినా, బాధ వచ్చినా నన్ను పట్టించుకోదని వేదాంతంతో సహా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుణకరణే యావద్విత్తోపార్జన సక్త.
ఉమ్. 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 కుల మతాలతో సంబంధం. ఉమ్. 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 చెప్ప. ఉమ్.
ఒకటా రెండా?
ఉమ్.
ఇవి కాకుండా భగవద్గీతకు, అలాగే ప్రస్థానత్రయాలకి ఉన్నటువంటి ఉపనిషత్తులకు, ఇంకా విశేషంగా సమస్త ధార్మిక గ్రంథాలకు విష్ణు సహస్రనామ స్తోత్రంతో సహా వ్యాఖ్యానాలు వ్రాసి కిం జ్యోతిస్తవ భానుమానహనిమే ఒక్క శ్లోకంలోనే సమస్తమైన అద్వైతాన్ని కూడా నిబిడీకృతంగా మనకు అందించి నిక్షిప్తం చేసి ముప్పై రెండేళ్ల ప్రాయంలో యువత తమ జీవితాన్ని ఎలా నిర్మించుకుంటున్నారు, ఏం నేర్చుకుంటున్నారు?
ఉమ్. ఉమ్. ఉమ్.
సుభాష్ చంద్రబోస్ కావచ్చు, లాల్ బహదూర్ శాస్త్రి కావచ్చు, నిన్నటిదాకా మనం చూసిన ఎన్టీ రామారావు కావచ్చు, లేక ఇప్పుడు కూడా రాజ్యం చేస్తున్నటువంటి ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, మరెవరైనా కావచ్చు, విశ్వవ్యాపితంగా యాంటన్ చెహోవ్ గ్రేట్ రైటర్.
ఉమ్. అవును.
ఏం నేర్చుకున్నాం? ఏం నేర్చుకుంటే జీవితంలో ఎదుగుతాం?
ఉమ్.
శంకరుల వారు యువతకు అందించిన సూత్రం ఒక్కటే, మిగిలిపోయే పని చెయ్యండి.
మిగిలిపోయే పని అంటే ఏంటి గురువుగారు?
మిగిలిపోయే పని మనం ఏది చేసినా ఆ పని సమాజానికి ఉపయోగపడేదిగా ఉన్నప్పుడు అది మిగిలిపోయే పని అవుతుంది.
ఉమ్. ఉమ్. హుహు.
డొక్కా సీతమ్మ గారు తన భర్తకి తన పిల్లలకి మాత్రమే అన్నం పెడితే అది మిగిలిపోయే పని అయ్యేది కాదు.
ఉమ్.
ప్రతి వ్యక్తికి అన్నదానం చేయడంతో ఆవిడ వెళ్ళిపోయింది, ఆ సత్రము వెళ్ళిపోయింది, ఆ మనుషులు లేరు.
హ్మ్.
కానీ అన్నదానం అనగానే డొక్కా సీతమ్మ, అది మిగిలిపోయే పని.
ఆవిడ పేరే గుర్తొస్తుంది. హ్మ్. పేరు మిగిలిపోయింది.
వ్యాసుల వారు లేరు, భారతం మిగిలిపోయింది.
హ్మ్. హ్మ్.
వాల్మీకి లేడు, రామాయణం మిగిలిపోయింది. పోతున్న ఎప్పుడో ఆంధ్ర భాగవతం మిగిలిపోయింది.
హ్మ్.
ఇది మిగిలిపోయే పని.
హుహు.
సమాజానికి ఉపయోగపడేది, ప్రకృతికి పర్యావరణానికి మేలు కలిగించేది, అది సత్యవాక్యం కావచ్చు, సత్యమైన చర్య కావచ్చు. మనం చేసే పని కూడా సమాజానికి మిగిలిపోయేది కావాలి.
హ్మ్.
ఏది మిగిలిపోతుంది?
మన
ప్రయోజనం చేసేదే మిగిలిపోతుంది.
హ్మ్.
ఇది శంకరుల వారు యువతకు అందించినటువంటి సందేశం.
సందేశం.
నడచి జీవితాన్ని గడిపాడు. ఎక్కడి షిమోగా, ఎక్కడి శృంగేరి, ఎక్కడ కప్ప ప్రసవిస్తుంటే సర్పం పడగ పట్టడం, అది స్వామి చూడడం, ఇక్కడ పీఠం పెట్టాలి అనుకోవడం.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ మనం శృంగేరి వెళ్ళాలి అంటే షిమోగా దిగి ఆ తదుపరి ఆ వంద కిలోమీటర్ల దూరానికి, ఆ ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరానికి నాలుగైదు గంటలు పడుతుంది.
హ్మ్.
లోయలు, కొండలు, గుట్టలు, మిట్టలు, నిరంతరము వర్షాలు.
దాటుకో.
అక్కడికి ఈ స్వామి ఎలా నడుచుకుంటూ వెళ్ళాడో పదిహేను వందల సంవత్సరాల క్రింద, దేశమంతా ఎలా నడిచాడో పదిహేను వందల సంవత్సరాల క్రింద, నిరంతరం నిరంతరం ఇది నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ప్రధానం.
హ్మ్. ఇందాక మీరు చెప్పినట్టు శంకరాచార్యులు వారు భిక్షాటన చేస్తున్నప్పుడు ఒక చండాలుడు అడిగిన ప్రశ్నకి ఆయన ఏం చెప్పారు గురుగారు అసలు?
ఇందాక గుర్తు చేశాను, చండాలోస్తు నతు ద్విజోస్తు గురుత్యేషా మనీషా మమ మనీషా పంచకం, అద్వైతోపదేశ పంచరత్నం మరి ఒక ఐదు శ్లోకాల సంపుటి, వాక్యార్థశ్చ విచార్యతాం శృతిమతః పక్షోను సంధీయతాం, నాలుగు మహావాక్యాలున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తత్వమసి, ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, సత్యం ఖల్విదం అనే ఈ వాక్యాలలో అంతా కూడా ఇతఃపరం అనే వాక్యంగా నేర్చుకోవాలి.
హ్మ్.
ఈ రకమైనటువంటి జ్ఞానాన్ని, నాలుగు మహావాక్యాలను నిరంతరం మనం స్మరణ చేస్తూ ఉండాలి, స్మరణ చేస్తూ ఉండాలి.
హ్మ్.
ప్రజ్ఞానం బ్రహ్మ, తత్వమసి, అహం బ్రహ్మాస్మి, ఈ వాక్యాలతో పాటుగా చతుర్థ వాక్యాన్ని కూడా రెండు పదాలతో ఉండే ఆ వాక్యాన్ని కూడా నిరంతరం మనం జపం చేస్తూ ఉండాలి, మననం చేస్తూ ఉండాలి. పెద్దలతో విభేదించరాదు. ఇది ఒక పక్కన ఉండగా శిష్యులకు పాఠం చెబుతూ ఆయన ముందు పెడుతున్నాడు.
హ్మ్.
ఏ కులాన్ని ఆ కులానికి సూచించేటటువంటి శబ్దంతో మనం బోధించరాదు, సంబోధించరాదు.
హ్మ్.
మన బోధ ఎప్పుడు కుల మతాలకు అతీతంగా ఉండవలసిందే.
అతీతంగా. హ్మ్.
ఒకానొక వర్గంలో ఉండేటటువంటి వ్యక్తి ఎదురుగా రాగా శిష్యులు తొలగు తొలగు అన్నారు.
హ్మ్.
మహానుభావుడు వస్తున్నాడు, జరగండి జరగండి అంటారు కదా, బహుపరాక్ బహుపరాక్ అన్నట్లుగా.
అవును. తప్పుకోండి అన్నారు. హ్మ్. అవును.
అనగా ఆ వ్యక్తి ఎవరిని తొలగమంటున్నారు?
హ్మ్.
నన్నా లేక నాలో ఉన్న ఆత్మనా?
అద్వైత సిద్ధాంతం ఆత్మజ్ఞానాన్నే బోధిస్తుంది. నన్ను తొలగమంటున్నారా అంటే దేహాన్నే, దేహంలో ఉండే ఆత్మన అనగానే రెండు చేతులు జోడించిన శంకరభగవత్పాదుల వారు ఏ కులం వాడైనా, ఏ వర్గం వాడైనా, ఏ మతం వారైనా, ఎవరైనా అది జ్ఞానం అయినప్పుడు తప్పక నేను స్వీకరిస్తాను, వారు నాకు గురువు అవుతారు అని చెప్పినటువంటి వాక్యాన్ని మనం తెలుసుకోవాలి.
నా ఆత్మనా?
బ్రహ్మసూత్రాలకు భాష్యం చేసేటటువంటి సమయంలో శంకరుల వారు చెప్పినట్లుగా ఐదు వందల యాభై ఐదు సూత్రాల ఈ బ్రహ్మసూత్రాల భాష్యాలలో చతుర్థ ప్రకరణంలో ఐదు వందల నుంచి ఐదు వందల ఇరవై ఐదు వరకు ఉండే సూత్రాలకు ఉండే భాష్యాలలో కొంత వక్రీకరణ ఉన్నట్లుగా ఆధునికులు నిరూపించి ఈ కారణం చేత శంకరులు సమాజాన్ని వర్గీకరించి చూపారు అని సిద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అన్ని రచనలు శంకరుల వారివి కావు. అయిగిరి నందిని నందితమోదిని అని అది కూడా శంకరుల వారిది అంటారు. కాదు, అది వ్యాసకృతం. అది ఎలాగో ఈ సూత్రాలన్నీ కూడా వారికే, అంతా శంకరకృతమే అని శంకరుల వారిలో ఇలాంటి ఆలోచనలు ఏమైనా ఉన్నాయా అని గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. లేవు. సౌందర్య లహరి, శివానంద లహరి, పరమాద్భుతమైనటువంటి స్తోత్రరత్నాలను అందించిన ఆ మహానుభావుడు మనుష్యులను కులాల పేరిట, మతాల పేరిట వర్గీకరించే ప్రయత్నం చేస్తాడా? అంతా ఒకటే, జీవుడు దేవుడు ఒకటే అని చెప్పేటటువంటి వ్యక్తి మహానుభావుడు గురుదేవులు శంకరుల వారు మనుష్యులలో వేరు వేరు అని ఎలా అంటారు? అనే అవకాశమే లేదు. ఈ ఆలోచన మళ్ళీ మనం పునర్వివేచనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
కానీ నేటి ప్రపంచంలో కుల మతాలతోనే మొత్తం రాజకీయాలు ముడిపడి ఉన్నాయి. దీనిపై ఏమంటారు?
ఎకనామిక్స్లో ఒక సూత్రం ఉంది. ఏమిటి అంటే పర్ఫెక్ట్ మార్కెట్ అనేటటువంటి కాన్సెప్ట్ మనం తెలుసుకోవాలి. ఆ పర్ఫెక్ట్ మార్కెట్ లేదు, కానీ అది తెలుసుకుంటేనే ఇంపర్ఫెక్ట్ మార్కెట్ తెలిసి వస్తుంది. పర్ఫెక్ట్ మార్కెట్ అంటే ఏమిటి? ఎక్కడైతే సమస్త వస్తువులు ఒకే గుణాలతో ఉంటాయో, ఒకే ధరతో ఉంటాయో, ఒకే విధంగా లభిస్తాయో, ఒకే విధమైనటువంటి ప్రయోజనాన్ని అందిస్తాయో, ఒకటే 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 అంటే పర్ఫెక్ట్ మార్కెట్.
అంతా సమానంగా.
అలా ఉండదు. కాబట్టి మోనోపలిస్టిక్ కాంపిటేటివ్ మార్కెట్ అందులో మనం ఉన్నాం. Duopoly, oligopoly, monopoly, monopolistic competitive మార్కెట్లో మనం ఉన్నాం అంటూ ఎకనామిక్స్ చెబుతుంది. ఇది ఎలాగో సమాజంలో కుల మతాలు లేవు, సమాజంలో మనుషులంతా ఒకటే. అల్కెమిస్ట్ అనే ఆంగ్ల నవల ఇదే విషయం చెబుతుంది. అందరూ సమానమే అని చెప్పినప్పటికీ అబ్సర్డ్ ప్యూరిటీ అనే కాన్సెప్ట్తో ఆలోచన చేస్తే అందరూ సమానం కారు, ఐదు వేళ్ళు సమానంగా ఉండవు.
ఉండవు.
కానీ ఐదు వేళ్ళు ఒక చేతివే. దేశంలో ఎంతమంది ఉన్నా, ఎన్ని కులాలు మతాలు వర్గాలు ఉన్నా అవన్నీ ఒక భారతదేశానివే.
ఎంతమంది?
ఈ జ్ఞానం అందాలి. ఒక దేహానిదే అంటే మానవత్వానిదే. ఈ ఆలోచన పెంచుకోవాలి. ఇది శంకరుల బోధకు సారాంశం, తాత్పర్యం ఒక వాక్యంలో చెప్పుకోదగ్గ అంశం అవుతుంది.
సార్.
శంకరాచార్యుల వారికి నరసింహస్వామి వారికి సంబంధం ఏంటంటారు గురువుగారు?
శంకరుల వారు ఆనాటి కాలంలో డెబ్భై రెండు వివిధ వర్గాలను నిర్ధూమధామం చేసే సమయంలో, అంటే తొలగించి వేసి వాదించి ఇవన్నీ కూడా పనికి మాలినవి, కేవలం అద్వైతమే ధర్మం అని బోధించేటటువంటి ప్రకరణంలో కాపాలిక తంత్ర మార్గం కూడా ఒకటి ఉంది. అఘోరాల వంటి మార్గం అనుకుందాం కాసేపు.
ఓకే.
ఆ కాపాలిక తంత్ర మార్గంలో ఒకానొక కాపాలికుడు ఇతడిని అంతం చేస్తే ఇక ఈ సిద్ధాంతం ఉండదు అని ఆలోచన చేశారు. బౌద్ధ ధర్మం, జైన ధర్మం ఇటువంటివి కూడా ఉన్నాయి, అనేకం ఉన్నాయి. ఒక విధంగా మాయావాదం అని కూడా ఈ శంకర మార్గాన్ని, అద్వైత ధర్మాన్ని తదుపరి వచ్చినటువంటి సైద్ధాంతికులు నిరూపించే ప్రయత్నం చేశారు. ప్రచ్ఛన్న బౌద్ధం అని కూడా అంటారు. ప్రజ్ఞానం అంటే మాయా అని శంకరుల వారు బ్రహ్మసూత్రాలలో రెండు వందల ముప్పై ఒకటో సూత్రానికి వ్యాఖ్యానం ఇది అని బోధిస్తారు. ప్రజ్ఞానం అంటే మాయ. అయితే ఈ కాపాలిక తంత్రాన్ని అనుసరించేటటువంటి ఆ కాపాలికుడు ప్రయోగం చేసి శంకరుల వారిని అంతం చేసే ప్రయత్నానికి పూనుకోగా శంకర భగవత్పాదుల వారి శిష్యగణంలో పద్మపాదుల వారు హస్తామలకుడు, మండనమిశ్రుడు ఒక్కొక్కరు కొండల వంటి వాళ్ళు. అందులో పద్మపాదులని శిష్యుడు నిరంతరం నృసింహోపాసకులు. ఆయన శరీరమంతా ఇలా ఉడికిపోయింది, ఇలాగానా అనుకున్నారు. అనర్గళంగా అలవోకగా నృసింహోపాసకుడు కాబట్టి ఆయన ఒక్కసారి ఇలా చూచి ఆ నృసింహుడిని తలుచుకొని స్తోత్రం చేయగానే శరీరమంతా కూడా ఇలా జలధరించిపోయింది. ఆ కోపంతో లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం, స్వామి చెయ్యి ఊతగా ఇచ్చి నన్ను కాపాడు అంటూ నృసింహోపాసకుడైన పద్మపాదుల వారు ఆ కాపాలికుడిని ఇలా పట్టి నేలపైన వేసి వేళ్ళు త్రుంచి తునకలుగా చేసి విసిరిపారేసి గురువును కాపాడుకున్నాడు. ఈ సందర్భంగా నృసింహస్వామి వారికి అలాగే శంకరుల వారికి ఉండేటటువంటి ఒక కథను శంకర విజయంలో కూర్చి చెబుతారు.
శంకరులు.
శంకరుల వారి దృష్టిలో శివకేశవ భేదం లేదు. పాదాది కేశాంతం విష్ణువు యొక్క స్తోత్రమంజరిని అందించిన వారు. అలాగే శివానంద లహరిలో శివాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం శివపార్వతులకు అభేదం అద్వైత సిద్ధాంతం. అలాగే వశే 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 అని ఇల్లాలని భర్త పిలుస్తూ ఉంటాడే, ఆ పదం శివ శివ శివ, అది శంకరుల వారి ఆలోచన.
అవును. ఓకే.
శివ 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 అంటూ ఉంటే వశే వశే శివ అంటే పార్వతి, శివ అంటే ఈశ్వరుడు, ప్రపంచమంతా ఒకటే అని బోధించేటటువంటి శంకర భగవత్పాదుల వారికి గణపతి, కుమారస్వామి, విష్ణువు, దుర్గాదేవి, శంకరుల వారు ఏ దైవనామం చెప్పినా ఒక స్తోత్రం.
వసే వసే.
ఏ క్షేత్రానికి వెళ్ళినా శ్రీచక్రం, తిరుమలలో శ్రీచక్రం శంకరుల వారిదే.
శ్రీశైలంలో శ్రీచక్రం కూడా శంకరుల వారిదే. అద్వైత ధర్మంలో హరిహరాద్వైత రూపాలలో అభేదం ఒక్కటే అనే ఆలోచనలతో అంతా ఒక్కటే అనేటటువంటి ప్రస్థానాన్ని తాను అనుసరిస్తూ మనకు బోధించినటువంటి జగద్గురువులు శంకర భగవత్పాదుల వారు. చిత్రం ఏంటంటే భగవద్ రామానుజులు అని వైష్ణవ ధర్మంలో రామానుజుల వారిని భగవత్ శబ్దంతో సంబోధిస్తారు. జగద్గురువులు అన్న పేరిట శంకరుల వారిని గురుదేవులు అంటూ స్తోత్రం చేస్తారు. ఇక్కడ గురువు మనలో ఉండే అజ్ఞానాన్ని తొలగించే దైవం. భగవంతుడు నన్ను ఆశ్రయించండి, మీ దుఃఖాలు పోగొడతాను అనేటటువంటి దైవస్వరూపం. రామానుజుల వారు ఆశ్రయిస్తే దుఃఖం పోగొడతానంటే జగద్గురుల వారు జ్ఞానం అందిస్తాను నాయనా, నీవే ఆలోచన చేసుకో అంటూ శాశ్వతంగా ఉండే జ్ఞానాన్ని అందించే ప్రయత్నం చేశారు.
జగత్
కనుకనే శంకరుల వారు జగద్గురువులు. నేటి యువతరం అవసరం ఉన్నా లేకపోయినా ఆలోచనతోనైనా ఏమిటిటా అనే ఉద్దేశంతోటైనా శంకరుల వారి రచనను చదివే ప్రయత్నం చేయాలి. భగవద్గీతకు శంకరుల వారి వ్యాఖ్యానం చదివితే ఓడిపోయే వ్యక్తి, నిరాశలో ఉన్న వ్యక్తి, నా వల్ల ఏమవుతుంది అనే వ్యక్తి కూడా పరమాద్భుతమైన ఉత్తేజంతో నేను చేస్తాను, నా వల్ల అవుతుంది, యథాశక్తి నా ప్రయత్నం నేను చేస్తాను అంటూ లేచి నిలబడతాడు. ఇది శంకరుల వారి రచనలో ఉండేటటువంటి ఉత్తేజం, బలం. ఇలా చెప్పాలి.